ఒక రాత్రి ఆకాశంలో చంద్రమ్మ వెలుగులు విరజిమ్మింది. పిల్లలు పైకప్పు నుంచి కూర్చొని చంద్రమ్మమ్మ దగ్గరికి రా అని అన్నారు. వారి మాట విని చంద్రమ్మ బంగారు వంతెన వేసింది. పిల్లలు ఆశ్చర్యంతో బంగారు వంతెనపై ఎక్కి నడిచారు. పైకి చేరుకున్న వారిని చంద్రమ్మ కౌగిలించుకుంది. అందరూ కలిసి పాటలు పాడి ఆటలు ఆడారు. చివర్లో చంద్రమ్మ, ఇక పడుకోండి బుజ్జిలు అని అంది. ఇక ఆ పిల్లలు నిద్రపోతున్నారు. రకరకాల కలలు కంటూ నిద్రపోతున్నారు. ఆ చంద్రమ్మ పిల్లలకు వెండి నక్షత్రాల మాలలు బహుమతిగా ఇచ్చింది. పిల్లలు ఆ మాలను ధరించి రాజకుమారుల్లా మెరిశారు. గాలి వీచి వంతెన ఊగింది. పిల్లలు కొంచెం భయపడ్డా చంద్రమ్మ వారిని ధైర్యం చెప్పింది. తరువాత చంద్రమ్మ వారిని మేఘాల రాజ్యంలోకి తీసుకెళ్ళింది. అక్కడ మేఘాలు పంచదారలాగా మృదువుగా అనిపించాయి. పిల్లలు మేఘాల్లో ఉయ్యాల ఊగి నవ్వులు చిందించారు. చివరిగా చంద్రమ్మ మళ్ళీ రేపు వస్తాను అని అంది. పిల్లలు ఆనందంగా చేతులు ఊపుతూ సాగనంపి ఇంటికొచ్చారు. చంద్రకాంతిలో మధుర కలల్లో నిద్రలోకి జారుకున్నారు. ఒకరోజు పిల్లలు మళ్ళీ వంతెన ఎక్కాలని ప్రయత్నించారు. కానీ ఆ రాత్రి వంతెన కనపడలేదు. పిల్లలు నిరాశగా చంద్రమ్మ నువ్వెక్కడా అని పిలిచారు. ఇప్పుడే మేఘాల వెనుక నుండి స్వరమొకటి వినిపించింది. బుజ్జిలు, వంతెన ఒక్కసారి మాత్రమే వస్తుంది అని చంద్రమ్మ చెప్పింది. ఎందుకంటే ఆ వంతెన నిజానికి ఒక కల అని అంది. పిల్లలు ఆశ్చర్యంతో, మరి మేము వెళ్ళింది కలలోనా అని అడిగారు. చంద్రమ్మ నవ్వుతూ, అవును, కానీ నిజమైన స్నేహం ఎప్పటికీ కల కాదు అని అంది. పిల్లలు చంద్రమ్మను చూసి ఆనందంగా చేతులు ఊపారు. ఆ రాత్రి వారు కలల్లో మళ్ళీ చంద్రమ్మతో ఆటలు ఆడారు. తర్వాతి రోజు పిల్లలు కలల్లో మళ్ళీ చంద్రమ్మ దగ్గరికి చేరుకున్నారు. అక్కడ చంద్రమ్మ, ఈరోజు నేను మిమ్మల్ని నక్షత్ర రాజ్యంలోకి తీసుకెళ్తాను అని అంది. నక్షత్రాలు చిన్న దీపాల్లా మెరుస్తూ వారికి దారి చూపించాయి. ఒకరోజు ఆ చీకటి మబ్బు నక్షత్రాలు కప్పేసింది. పిల్లలు భయపడ్డారు. మనం ఎక్కడికి వెళ్దాం ఇప్పుడు అని అడిగారు. చంద్రమ్మ ధైర్యం చెబుతూ, భయపడవద్దు, వెలుగు ఎప్పటికీ గెలుస్తుంది అని అంది. ఆ కాంతిలో మబ్బులు తొలగిపోయి నక్షత్ర రాజ్యం కనిపించింది. పిల్లలు ఆశ్చర్యపోతూ, వావ్, నక్షత్రాల రాజభవనం అని అన్నారు. అక్కడ నక్షత్రరాజు వారిని ఆహ్వానించి బంగారు కిరీటాలు పెట్టాడు.
పిల్లలు రాజకుమారుల్లా మెరిసిపోతూ ఆనందంగా నవ్వారు. నక్షత్రరాజు పిల్లలకు ఒక రహస్యాన్ని చెప్పాడు. అక్కడ దూరంలో చీకటి రాజ్యం ఉంది. అది ఇక్కడ దయ్యం కూడా ఉంటుంది. అది నక్షత్రాల కాంతిని దొంగిలించడానికి వస్తోంది అని. పిల్లలు ఆశ్చర్యపడ్డారు. మేము సహాయం చేస్తాం అని అన్నారు. చంద్రమ్మ పిల్లలకు వెండి దీపాలు ఇచ్చింది. ఆ దీపాల కాంతి ఎప్పటికీ చీకటిని పారద్రోలుతుంది అని అంది. అప్పుడే చీకటి దయ్యం వచ్చి గర్జించింది. పిల్లలు ధైర్యంగా దీపాలను ఎత్తిపట్టారు. కాంతి విరజిమ్మగానే దయ్యం మాయమైపోయింది. నక్షత్రాలు మళ్ళీ వెలుగులు విరజిమ్మి ఆకాశాన్ని నింపాయి. నక్షత్రరాజు ఆనందంగా, మీరు నిజమైన వీరులు అని చెప్పాడు. చంద్రమ్మ గర్వంగా పిల్లలను కౌగిలించుకుంది. చీకటి దయ్యం నిజానికి అంధకారుడు అనే భయంకరమైన రాక్షసుడు. అతడు నక్షత్రాల కాంతిని మింగి చంద్రమ్మ శక్తిని బలహీనపరచాలని కోరుకుంటున్నాడు. నేనే ఈ ఆకాశపు రాజు అని అంధకారుడు గర్జించాడు. పిల్లలు కొద్దిసేపు భయపడ్డా చంద్రమ్మ ధైర్యం చెప్పింది. పిల్లలు వెండి దీపాలను వెలిగించారు. కానీ అంధకారుడు ఇంకా బలంగా ఎదిరించాడు. అప్పుడే నక్షత్రరాజు ఒక మాయా ఖడ్గాన్ని పిల్లలకు ఇచ్చాడు. ఒక చిన్నారి ఆ ఖడ్గాన్ని పట్టుకొని, మేము కాంతిని కాపాడుతాం అని అరిచాడు. పిల్లలు కలిసి కాంతితో అంధకారుడిపై దాడి చేశారు. అంధకారుడు కేకలు వేస్తూ నెమ్మదిగా మాయమయ్యాడు. ఆకాశం మళ్ళీ నక్షత్ర కాంతులతో ప్రకాశించింది. చంద్రమ్మ నవ్వుతూ, బుజ్జిలు, మీరు నిజమైన రక్షకులు అని అంది. పిల్లలు ఇంకా నక్షత్రాల మధ్య ఆడుకోవాలని కోరుకున్నారు. కానీ చంద్రమ్మ చెప్పింది, బుజ్జిలు, ప్రతి సాహసానికి ముగింపు ఉండాలి. లేకపోతే కలలు నిజమైపోతాయి, నిజం కలగా మారిపోతుంది. పిల్లలు కాసేపు మౌనంగా ఆలోచించారు. ఒక చిన్నారి అడిగాడు, మరి మేము మిమ్మల్ని మళ్ళీ కలుస్తామా అని. చంద్రమ్మ చిరునవ్వుతో, అవును, ప్రతి కలలో నేను మీ దగ్గరే ఉంటాను. నక్షత్రరాజు ఒక మంత్రదండం బహుమతిగా ఇచ్చాడు. దీనిని చూడగానే మీరు నన్ను గుర్తు చేసుకుంటారు అని అన్నాడు. పిల్లలు ఆనందంతో దండాన్ని పట్టుకొని నమస్కరించారు. అప్పుడు వెండి వంతెన మళ్ళీ ప్రకాశించింది. చంద్రమ్మ వారిని ప్రేమగా పంపింది. పిల్లలు వంతెనపై నడుస్తూ భూమిపైకి దిగారు. కిందకు చేరుకున్న వెంటనే వంతెన మాయమైంది. పిల్లలు తమ ఇండ్లలో మంచంపై పడుకున్నారు.
కిటికీ బయట చంద్రమ్మ మృదువుగా మెరిసింది. పిల్లలు నిద్రలోకి జారుకుంటూ కలల్లో మళ్ళీ చంద్రమ్మను చూశారు. కలల్లో చంద్రమ్మ వారితో పాటలు పాడింది, ఆటలు ఆడింది. నక్షత్రాలు చప్పట్లు కొడుతూ వారి చుట్టూ మెరిశాయి. చిన్న మేఘాలు ఊయల్లాగా వారిని ఊరేశాయి. ఆ రాత్రి పిల్లలు నిజమైన ఆనందాన్ని అనుభవించారు. మరుసటి రోజు వారు లేచేసరికి మంత్రదండం మంచం పక్కనే కనిపించింది. పిల్లలు ఆశ్చర్యపడి, ఇది కలనా నిజమా అని ఆశ్చర్యపడ్డారు. కానీ వారందరికీ తెలుసు, అది చంద్రమ్మ ఇచ్చిన జ్ఞాపకం అని. ఈ రోజు నుండి వారు ఎప్పుడు ఆకాశాన్ని చూసి చంద్రమ్మను గుర్తు చేసుకుంటున్నారు. చంద్రమ్మ కూడా ప్రతి రాత్రి వారిని కన్నుగీటింది, అంటే చూస్తూనే ఉంది. అంధకారుడి ఓటమి వల్ల ఆకాశం శాశ్వతంగా కాంతివంతమైంది. పిల్లలు ఎప్పుడూ ధైర్యంగా ఉండాలని, కాంతిని కాపాడాలని ప్రతిజ్ఞ చేశారు. చంద్రమ్మ గర్వంగా వారిని ఆశీర్వదించింది. రాత్రులు పిల్లలకు ఇక భయంకరంగా కాకుండా మాయాజాలంగా అనిపించాయి. వారి కలల్లో చంద్రమ్మ ఎప్పటికీ స్నేహితురాలిగా నిలిచింది. భూమి మీద వారు ఆటలాడుతూనే ఆకాశంలో సాహసాలు గుర్తు చేసుకుంటున్నారు. ప్రతి నక్షత్రం వారిని ఒక జ్ఞాపకాన్ని చెప్పినట్టుగా మెరిసింది. ఆ జ్ఞాపకాలు వారిని ఎప్పటికీ ధైర్యంగా ఉంచాయి. నక్షత్రరాజు దూరం నుండి వారిని గమనిస్తూనే నవ్వాడు. చంద్రమ్మ మృదువుగా పాడుతూ వారిని నిద్రపుచ్చింది. ఆకాశం మధురమైన శాంతితో నిండిపోయింది. పిల్లలు కలల్లో మళ్ళీ బంగారు వంతెనని చూశారు. కానీ ఇప్పుడు వారు తెలుసుకున్నారు, అది కల, అది నిజం రెండు. చంద్రమ్మ వారిని ఎప్పటికీ వదలదు అన్న నమ్మకం కలిగింది. చిన్నారుల గుండెల్లో వెలిగే శాశ్వతంగా నిలిచింది. ఇది చంద్రమ్మ బంగారు వంతెన కల, కలల మాయాలోకపు సాహసయాత్ర.